హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. చూడండి, ఇది Teacher's డేకి మా పాప గ్రీటింగ్ కార్డ్ చేస్తా అని చెప్పేసి చార్ట్స్, కలర్ పేపర్స్ అవన్నీ తెచ్చుకుంది. ఇంకా కలర్స్ అవన్నీ ఇంట్లో ఉన్నాయి ఉన్నాయిలే అనేసి అవేం కొనుక్కోరాలేదు. చార్ట్స్, కలర్ పేపర్స్ అవైతే తెచ్చుకుంది. ఇంకా Teacher's డేకి నేనే చేస్తానమ్మా గ్రీటింగ్ కార్డు అనేసి అందనమాట. ఇంకా పాప ఇంట్రెస్ట్ని కూడా ఎందుకు కాదనాలి అనేసి మేమైతే తీసుకొచ్చాము కలర్ పేపర్స్ అవన్నీ. ముందైతే ప్రాక్టీస్ చేసింది. ఇంకా card size main chart cut చేసి పెట్టుకొని ఇంకా దాంతో అయితే చేస్తుంది చూడండి. ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని చూడండి, ఇంట్రెస్ట్గా చేస్తుంది. మా పాపకి ఇలాంటివంటే ఇంట్రెస్ట్. డ్రాయింగ్ కానీ ఏదైనా పేపర్లు కనిపిస్తుంది అలా డిజైన్లుగా కట్ చేస్తుంటుంది. అట్లా ఇట్లా ఎట్లా అంటే అట్లా బాగా ఇంట్రెస్ట్ ఇలాంటివి చేయడం అంటే. ఇలా ముందుగా అయితే లైన్స్ వేసుకోవాలి ఒక డబ్బా షేప్లో, దానిపైన రెండు గీతలు గీసుకోవాలి చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా. అసలు మా పాపకి ఇలా చేయాలి అనే ఆలోచన రావడమే గొప్ప విషయం. మనం చదువుకునే రోజుల్లో ఇవేమి చేయాలని ఇంట్రెస్ట్ అయితే లేదు, అసలు ఆలోచన కూడా రాలేదు నాకైతే. ఇంకా వచ్చిన వాళ్ళు అయితే ఏం చెప్పలేం కానీ నాకైతే అస్సలు రాలేదు. ఏదో షాప్లో గ్రీటింగ్ కార్డు కొనుక్కొని హ్యాపీ Teacher's డే అని చెప్పి ఇచ్చేయడం తప్ప ఇవన్నీ సొంతంగా చేసే ఐడియాలు అయితే రాలేదు. మా ఆయన కూడా అదే అన్నాడు, మేము కూడా చేయలేదు ఇంత కష్టం, మేము పడలేదు, నువ్వు పడుతున్నావు, చేయి చేయలే, నీ టాలెంట్ ఏమో బయటకు వస్తుంది అనేసి ఎంకరేజ్ చేసామన్నమాట మేము కూడా. ఈ పిల్లలలో ఏం టాలెంట్ ఉందో చెప్పలేం కదండి, ఏదో ఒకటి వాళ్ళ ఇంట్రెస్ట్ ఉండేది కాదనకుండా చేపియాలనేసి మా ఉద్దేశం అనమాట. ఏదైనా చేస్తానంటే మేము ఖచ్చితంగా చేపిస్తాము, చేయనీలే నేర్చుకోనీలే అనేసి. చూడండి, ఇలా కట్ చేసిన దాన్ని ఫోల్డ్ చేసేసి నీట్గా మనం ఓపెన్ చేసి లోపలికి వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా కట్ చేసిన దాన్ని మొత్తం లోపలికి వేసేయాలి. మొత్తము నీట్గా లోపలికి వేసి సైడ్స్ అవన్నీ కూడా నీట్గా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు పైన చిన్న లైన్స్ కూడా గీసుకున్నాం కదా, అవి కూడా సింగిల్ పేపర్ కట్ చేసుకోవాలి, డబల్ ఉంటుంది. సింగిల్ పేపర్ కూడా కట్ చేసుకొని దాన్ని కూడా ఫోల్డ్ చేసేసి ఫస్ట్ లోపలికి వేసాం కదా, అవి అదే విధంగా వేయాలి. అసలు మా పాప ఇంట్రెస్టే చెప్పొచ్చు. ఇది సెవెన్ నుంచి కూర్చుంది, నేను వంట చేస్తూ తనకి హెల్ప్ చేస్తూ అక్కడిక్కడ తిరుగుతూ నైట్ అయితే పదకొండున్నర అయింది టైం అయితే. ఏడుకి స్టార్ట్ చేస్తే మళ్ళీ మధ్యలో అన్నం తినడానికి వెళ్ళాంలేండి, తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైం అంతా అన్నం తినడానికి కేటాయించాము. దీన్ని మధ్య మధ్యలో చూసుకుంటూ తనకి నేను వంట చేసుకుంటూ చెప్పుకుంటూ చేయించాను అనమాట. ఇంక ఇలా లోపలికి వేసిన తర్వాత చూడండి స్టెప్ లాగా వచ్చింది కదా, రెండు స్టెప్పులు. ఇంక ఇప్పుడు మనం దీన్ని ఏ పర్పస్ మీద చేస్తున్నాం, టీచర్స్ మనకి కంటెంట్ Teacher's డే కాబట్టి దీని మీద హ్యాపీ Teacher's డే అని రాయాలి. ఇంకా రెండు స్టెప్పులు వచ్చాయి కదా, హ్యాపీ Teacher's డే అని నేను పెన్సిల్తో రాసి ఇచ్చాను, తను మార్కర్తో అయితే రాసుకుంటుంది చూడండి. ఇంకా దీనికి డిజైన్లు అయితే వేయాలి ఇప్పుడు.
నాకైతే హ్యాపీ అనిపించింది. ఈ వయసులో పాపకి ఇలా రావడము గొప్ప విషయమే కదా అనుకుంటున్నాను నేనైతే. తానే స్వయంగా తయారు చేసి ఇస్తానమ్మా అని చెప్పింది. ఇంకా ఈ చిన్న చిన్న డిజైన్ కోసం నేను లవ్ సింబల్ అయితే తయారు చేశాను చేత్తోనే, చూడండి ఇలా. ఇంకా తనకి ఇవి చేయడం రాదు కదా, నేను కూడా కొద్దిగా హెల్ప్ చేద్దామని చేశాను. తనకి చేసిస్తే ఇలా పెట్టుకో ఇలా పెట్టుకో అని చెప్తే చేసుకుంటుంది చూడండి. ఇంక ఇవి మనకి ఎక్కడ కావాలో అక్కడ ఇంకా డిజైన్ మనకి ఇంకా ఏ ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. ఎలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనుకుంటే అలా పెట్టుకోవచ్చు చూడండి ఇలా. పిల్లలకి ఏమన్నా ఇలా చేయాలనిపిస్తే మేమైతే ఎంకరేజ్ చేస్తామండి. ఎందుకంటే వాళ్ళకి అదొక ఆనందము, మనకు కూడా ఆనందం అనిపిస్తుంది. పిల్లలు మన పిల్లలు ఇంత బాగా చేశారు కదా అని మనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అందుకోసమే చేయండి అని చేపిస్తాను నేను ఏదో ఒకటి. ఇంట్లో కూడా ఖాళీగా ఉండకుండా ఇప్పుడు అప్పుడప్పుడు సండే కానీ ఎప్పుడైనా హాలిడేస్ టైంలో కానీ డ్రాయింగ్ ఏదన్నా ఫోన్లో చూసి డ్రాయింగ్ వేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది మా పాప అయితే. ఇంకా ఇప్పుడు సగం మీద మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ సగం మీద డిజైన్ కోసం చూడండి వైట్ పేపర్ మీద రెండు రెడ్ కలర్ పేపర్స్ కట్ చేసి అతికిచ్చాను. దీన్ని ఇప్పుడు మనం విసనగార చేసుకుంటాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ మడత పెట్టి అలా చేసుకోవాలి, చూపిస్తాను అది కూడా చూడండి. ఇంకా తనైతే కొద్దిగా నీట్గా చేయలేదని నేను చేయిస్తున్నాను చూడండి. ఇలా ఒక అటువైపు మనకి ఎంత కావాలో అంతసేపు తీసుకొని అటువైపు ఒక మడత ఇటువైపు ఒక మడత పెట్టుకోవాలి. మనం ఇలా చేసుకొని చిన్నప్పుడు విసనగారలాగా వాడుకునే వాళ్ళం గుర్తుందో లేదో చూడండి. మీకు కనుక అలా చేసుకునే గుర్తుంటే కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడు ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అతికించాలి అవి గమ్మేసి. ఇంకా అడ్జస్ట్ అన్ని కట్ చేసుకోవాలి నీట్గా చూడండి. సైడ్కి ఎక్స్ట్రా ఉంటుంది కదా, అవన్నీ నీట్గా ఉంటుంది ఇలా కట్ చేసుకుంటే. ఇంకా తనకు అతికియడం కొద్దిగా అంటే నీట్గా చేయదనేసి నేనైతే అతికిస్తున్నాను. ఐడియా మాత్రం మా పాపది, నాకైతే రాలేదు చూడండి. చాలా బాగా చేసింది అసలు. ఇంక ఇవన్నీ ఒక సైడ్ అదొక సైడ్ ఒకటి ఇదొక సైడ్ ఒకటి అతికించుకోవాలి ఇలా. ఇంక ఇలా కింద అతికిచ్చాం కదా, ఇంకా పై దానికి ఫోల్డ్ చేస్తాం కదా, మనం మడత పెడతాం కదా, దానికి కూడా అతికించేయాలి పైన గమ్ము వేసేసి. ఇలా చూడండి ఈ విధంగా అతికించుకోవాలి. ఇది ఒక పెద్ద పని అనిపించింది నాకైతే, కానీ ఇంకా మా పాప కోసం తప్పలేదు, చేయనీళ్ళు ఎందుకు కాదనాలి అమ్మాయి ఆనందం అనేసి చేపించాను చూడండి. మా బాబు అయితే చేదురారంటే వాడు నేను ఆ చేయను పో, నేను ఆ నేర్చుకొని పోయి పడుకున్నాడు తినేసి. చూడండి బాగుంది కదా, హ్యాపీ teacher's డే లోపలైతే రెడీ అయిపోయింది. ఇంకా పైన మనకి ఫోల్డ్ చేసాం కాబట్టి చూడ్డానికి గలీజ్గా ఉంటుంది, అందుకే పైన ఒక కార్డు లాగా సెట్ చేసామంటే సూపర్ ఉంటుంది. ఇంకా పైన పైన కలర్ కోసం పింక్ పింక్ చార్ట్ అయితే కట్ చేసి తీసుకున్నాను. ఇంకా దాన్ని కూడా గమ్ముతో అతికిచ్చేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం మీద అతికించేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఓపెన్ చేసి ఇలా చూపించచ్చు అనమాట. ఇంకా దీనిపైన కూడా బోసుకుంది కదా, డిజైన్ ఏమైనా చేద్దామనేసి గాజు తీసుకొని ఒక రౌండ్ కలర్ పేపర్ని ఇలా కట్ చేసుకున్నాను అనమాట, ఎల్లో కలర్ కలర్ పేపర్తో. చూడండి ఇలా రౌండ్ కట్ చేసుకొని దానిపైన హ్యాపీ teacher's డే అని అయితే రాశాను.
హ్యాండ్మేడ్ గ్రీటింగ్ కార్డ్ అనమాట ఇదైతే. ఇంకా దానికి కొన్ని స్మైలీ సింబల్స్ కూడా వేసాను చూడండి, బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఇంకా ఆమె ఇంకా ఏమో డిజైన్లు వేసుకుంటుంది చుట్టూ దానిలోకి కలర్స్, చాలా బాగుంది. ఇంకా ఇంట్లో పిల్లలు ఏదైనా చేస్తామంటే ఎంకరేజ్ చేయండి. పిల్లల్లో ఏ టాలెంట్ ఉందో మనం చెప్పలేం కాబట్టి ప్రతిదీ చేపియండి. వాళ్ళ టాలెంట్ గొప్పగా ఏది ఉంటే అది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అది చేస్తారు వాళ్ళు అనమాట. చూడండి హ్యాపీ టీచర్స్. ఇంకా రెండైతే చేశాను, ఒకటి బాబు కోసం ఒకటి పాప కోసం అనమాట. ఇంకోటి కూడా చేశాను, అది కూడా పెడతానులేండి తర్వాత. చూడండి టైం అయితే పదకొండున్నర అయింది. పడుకోకుండా అసలు మా పాప, మా వాడైతే నిద్రపోయాడు. ఇంకా నెక్స్ట్ డే తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు చూడండి. ఇంకా టీచర్స్ డే రోజు అదేదో ముస్లిం పండుగ ఉందని హాలిడే ఇచ్చారు, ఇంకా మరుసటి రోజు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంక ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching. Like, share, comment. Bye.